మేము తయారు చేసే కోల్డ్ ప్రాసెస్ సోప్లో ఒక హర్బ్ని మేము 3 ఫామ్స్లో యాడ్ చేస్తాము. ఆయిల్లో ఇన్ఫ్యూజ్ చేసి యాడ్ చేస్తాము. అలాగే వాటర్ ఫామ్లో జ్యూస్ చేసుకుని దాని ఎక్స్ట్రాక్ట్ని ఐస్ క్యూబ్స్ ఫామ్లో యాడ్ చేస్తాము. అలాగే పౌడర్ ఫామ్లో యాడ్ చేస్తాము. హెర్బ్ ఇన్ఫ్యూజ్ చేసిన ఆయిల్ తయారు చేయాలంటే ఫస్ట్ మనం ఆయిల్లో ఆ హర్బ్ని వేసి బాయిల్ చేయాలి. Over a period of time boil అయ్యాక దాన్ని ఫిల్టర్ చేసి ఆ ఇన్ఫ్యూజ్డ్ ఆయిల్ని మన సోప్ తయారీలో వాడుకుంటాం. అదేవిధంగా హర్బ్ని మనం జ్యూస్ ఫామ్లో యాడ్ చేయడం కోసం బాగా థిక్ జ్యూస్గా చేసుకుని ఐస్ క్యూబ్స్లో పెట్టేసుకుని ఆ ఐస్ క్యూబ్స్ని మనం సోప్లో వాడతాం. ఇన్ని విధాలుగా మనం హర్బ్ని ఒక సోప్లో ఇన్ఫ్యూజ్ చేస్తున్నప్పుడు మనకి ట్రిపుల్ బెనిఫిట్స్ ఆ సోప్లో వస్తాయి. ఈ సోప్ చూడండి, ఇది మంజిస్టా సోప్. ఈ మంజిస్టా సోప్లో మేము మంజిస్టాని ఆయిల్లో ఇన్ఫ్యూజ్ చేసి వాడాము. మంజిస్టా పౌడర్ని వాటర్లో బాయిల్ చేసి ఆ వాటర్ని ఐస్ క్యూబ్స్గా చేసుకుని వాడాము. అలాగే మంజిస్టా పౌడర్ని వాడాము. ఈ సోప్లో మనకి మంజిస్టా పవర్ హైలీ ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇన్ఫ్యూజ్డ్ ఆయిల్ వాడుతున్నప్పుడు మనం 1 లీటర్ ఆయిల్ తీసుకుంటే మనకు అది 800 ml మనకి ఇన్ఫ్యూజన్ అయిపోయాక వస్తుంది. సో ఇక్కడ మనకి మెటీరియల్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. వాటర్ ఫామ్లో ఏదైనా హర్బ్ జ్యూస్ని తీసుకున్నప్పుడు థిక్ జ్యూస్గా తీసుకుంటాము. సో అక్కడ కూడా మనకి ఇంగ్రీడియంట్ కాస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. సో ఓవరాల్గా ఇక్కడ మనకి బడ్జెట్ పెరుగుతుంది. దానికి తగ్గట్టుగానే సోప్ స్కిన్కి అంత ఎఫెక్టివ్గా ఉంటుంది.